పలుకు తేనెల తల్లి పవళించెను, పలుకు తేనెల తల్లి పవళించెను. కలికితనముల ఇభుని కలిసినది గాన, పలుకు తేనెల తల్లి పవళించెను. కలికితనముల ఇభుని కలసినది గాన, పలుకు తేనెల తల్లి పవళించెను. నిగ నిగని మోముపై నెరలు గెలుకుల చెదరా, నిగ నిగని మోముపై నెరులు గెలుకుల చెదర, పగలైన దాకా చెలి పవళించెను. నిగ నిగని మోముపై నెరలు గెలుకుల చెదర, పగలైన దాకా చెలి పవళించెను. తెగని పరిణతులతో తెల్లవారిన దాకా, తెగని పరిణతులతో తెల్లవారిన దాకా, జగదేకపతి మనసు జట్టుగుని గాన, తెగని పరిణతులతో తెల్లవారిన దాకా, జగదేకపతి మనసు జటిగుని గాన, పలుకు తేనెల తల్లి పవళించెను. కలికితనముల ఇభుని కలసినది గాన, పలుకు తేనెల తల్లి పవళించెను.
కొంగు జారిన మెరుగు గుబ్బలొలుయుగ తరుణి, కొంగు జారిన మెరుగు గుబ్బలొలుయుగ తరుణి బంగారు మేడపై పవలించెను. కొంగు జారిన మెరుగు గుబ్బలొలుయుగ తరుణి బంగారు మేడపై పవలించెను. చెంగల్వ కనుగొనుల సింగారములు దొలక, చెంగల్వ కనుగొనుల సింగారములు దొలక అంగజ గురుని తోడ అలసినది గాన. చెంగల్వ కనుగొనుల సింగారముల దొలక అంగజ గురుని తోడ అలిసినది గాన. పలుకు తేనెల తల్లి పవలించెను కలికితనముల ఇభుని కలిసినది గాన. పలుకు తేనెల తల్లి పవలించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలుగుపై, మురిపెంపు నటనతో ముత్యాల మలుగుపై పరవశంబున తరుణి పవలించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలుగుపై పరవశంబున తరుణి పవలించెను. తిరువేంకటాచల దిపుని కౌగిట గలసి, తిరువేంకటాచల దిపుని కౌగిట గలసి అరివిరి నును చెమట నంటినది గాన. తిరువేంకటాచలధిపుని కౌగిట గలసి అరవిరి నును చెమట నంటినది గాన.
పలుకు తేనెల తల్లి పవళించెను. కలికితనముల ఇభుని కలసినది గాన. పలుకు తేనెల తల్లి పవళించెను. పలుకు తేనెల తల్లి పవళించెను.